నమస్తే, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Mana kisan (మన రైతు). ప్రస్తుతం అయితే సోమచెట్టి అనే ఒక రైతుతోటి ఉన్నాం. మనం ఉన్న లొకేషన్ వచ్చేసి చిన్నాయగూడెం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఇతను 30 గుంటల విస్తీర్ణంలో పూల తోట, అలాగే మనకు ఆకుకూరలు కొన్ని రకాల 2-3 నుంచి ఆకుకూరలు వేసిండు, అలాగే దోస టమాటా వేసిండు.
కాకెర
నిత్యం దాదాపుగా ఒక 1500 రూపాయల వరకు ఇతను ఆదాయం ఉంటుందన్నమాట. అంటే సీజన్లో వచ్చేసి మనకు ఈ బంతి కానీ ఈ ఆకుకూరలు కానీ సాగు చేసుకుంటే మాత్రం మంచి ఆదాయం ఉంటుందని ఈ రైతు అయితే చెప్తున్నారన్నమాట.
ఉంటుంది.
మరిన్ని విషయాలు మనం అడిగి పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం, మీరు ఎప్పటి నుంచి వెళ్ళి ఇది నిర్వహిస్తారు?
నమస్తే నాయన. ఇంచుమించు 20-25 సంవత్సరాలు అవుతుంది నాయన.
20-25 సంవత్సరాలు అవుతుంది.
కాకపోతే ఇంతకుముందేమో లోపలికి ఏది హైవే రోడ్డుకి కాకుండా లోపలికి చేసిన, ఇప్పుడేమో హైవే రోడ్డు మీద ఇక లీజుకు తీసుకున్నా.
ప్లీజ్ తీసుకు. ఇప్పుడు ఎంత విస్తీర్ణం ఇది?
ఇది 30 గుంటలు స్వామి.
30 గుంటలు. అంటే ఎంత దీన్ని ఎంత అంటే ఎంత నెలల లెక్క ఇస్తారా, సంవత్సరం లెక్క?
సంవత్సరం లెక్క నాయన.
సంవత్సరం లెక్క. అయితే మీరు ఇప్పుడు ఈ బంతి పూలు కనిపిస్తున్నాయి కదా, సీజన్ అయినా ఇది?
ఇక సీజన్ అయిపోవచ్చింది నాయన, అయిపోవచ్చింది.
సీజన్ అయిపోయి వచ్చింది.
రేపు సంక్రాంతి అంటే జనవరి 10కి పీకేస్తా.
జనవరి 10కి పీకేస్తారు.
పీకి మళ్ళీ నెక్స్ట్ వేరే ఏదన్నా కూరగాయలు.
అయితే మీరు ఇప్పుడు దీంట్లో ఈ 30 గుంటల్లో ఎలాంటి రకాల పంటలు వేసారు?
ఓ 10 గుంటలు టమాటా పెట్టిన, ప్లస్ ఒక 2-3 గుంటల చిల్లర ఆకుకూరలు పెట్టిన, ఒక 10 గుంటలేమో దోశ పెట్టిన, ప్లస్ చుట్టూ ఫినిషింగ్కు కాకర పెట్టిన, ఇక లోపలనేమో బంతి పెట్టిన.
ఓకే, సరే.
ఆ బంతి పోయిన కాడ కూడా గోకెర బెండ అలాంటివి పెట్టుకున్నా అన్నట్టు.
అయితే ఇప్పుడు మీరు ఈ బంతి ఏదైతే సాగు చేసారో, అయితే ఇప్పుడు మీరు కేజీ లెక్కన అమ్ముతురా?
ఆ కేజీ లెక్కన అమ్ముతున్నాను.
కేజీ లెక్కన అమ్ముతారు. అంటే ఇప్పుడు మీరు ఇంతవరకు వేసారు కదా, ఇప్పుడు మీకు ఈ బంతి పైన ఏమన్నా లాభం వచ్చిందా?
సరే, ఆ దేవుని దేవాలయ ఈసారి 1 లక్ష రూపాయలు వచ్చినాయి.
1,00,000 రూపాయలు వచ్చినాయి. అంటే ఇప్పుడు అన్ని పంటలోకెల్లా ఇప్పుడు ఈ పూలే ఎక్కువ ఉన్నట్టుందిగా.
ఆ పూలు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఇప్పుడు మనకు ముందు పోయినటువంటి ఏదైతే సీజన్, ఈ పండుగలు ఏది మనకు దసరా కావచ్చు,
దసరా కాదు, దీపాలకే మనం స్టార్ట్ అయింది.
దీపాలకి స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసిన ఇక దీపాల కానించి ఇక ఇప్పటి వరకు సాములు పోతురు కదా, ఆ సాములకు శివమాల వేసిన వాళ్ళు, ప్లస్ ఆంజనేయ సాములు, ప్లస్ అయ్యప్ప సాములు, ఈ సాములు రోజు నిత్య పూజల కోసం కేజీ లెక్క తీసుకుపోతారు. ఇక ఎవరి ఇష్టానుసారం వాళ్ళు కేజీ, 2 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు వాళ్ళు పూజ పెట్టుకుంటే పడి పూజ అని పెడతారు. ఆ పూజ పెట్టుకుంటే ఒక కింట కింటన్నర కూడా తీసుకుపోతారు.
అయితే ఇప్పుడు మీరు రోడ్డు మీద కూడా అమ్ముతారు కూరగాయలు.
అవును నాయన.
అంటే ఎక్కువ శాతం ఇప్పుడు మీరు రోడ్డు మీద విక్రయిస్తారు కూరగాయలు, లేకుంటే ఇప్పుడు మనం డైరెక్ట్
బయటికి ఏం పోను నాయన, రోడ్డు మీదనే అమ్ముకుంటా అంతే.
ఇప్పుడు మార్కెట్లో మీరు ఒకలా మార్కెట్లో పోస్తారు టమాటా కానీ, ఇప్పుడు వెళ్ళిన ఈ బంతిపూలు కానీ డైరెక్ట్ మార్కెట్లో కూడా పోస్తారా? డైరెక్ట్ ఈడ కూడా పోయట్లేరు.
పోయాను నాయన, మార్కెట్కి పోయాను.
ఏమున్నా ఈడ రోడ్డు మీద పెట్టి విక్రయించుకుంటారు.
ఈడికి వచ్చిన వాళ్ళకే విక్రయిస్తా అంతే.
అంటే ఈ విధంగా సాగు చేయడం వల్ల మీకు లాభదాయకంగానే ఉంది.
ఆ దేవుని దయవల్ల ఇప్పటి వరకు అయితే లాభమే ఉంది.
అంటే ఇప్పుడు మీరు ఈ కూరగాయల తోటే కాకుండా మీరు ఏమైనా వ్యవసాయంలో అనుభవం రా వేరే వరి కానీ?
మాకు వరి అనుభవం ఉంది స్వామి, మాకు 20 ఎకరాల పొలం ఉంది. కాకపోతే ఇది హైవే రోడ్డుకు ఇది ఈ బిట్టు కూడా మాదే ఇంతకుముందు ఒకప్పుడు, కాకపోతే ఇప్పుడు మనది కాదు ప్రజెంటు. అయితే రోడ్డు మీద మంచిగా పోతున్నాయి అనే ఆలోచనతోటి మీకు ఇది ఇప్పుడు 7 ఏళ్ళు ఇప్పుడు తీసుకోబట్టి ఇది లీజు 7 సంవత్సరాలు ఇలా ఏది.
అవునా? అయితే ఇప్పుడు ఈ బంతిపూలు మీరు కేజీ ఎట్లా విక్రయిస్తారు?
ఇక ఒక్క తీరుగా లేదు స్వామి. మొన్న దీపావళి మూమెంట్లో కేజీ 100 రూపాయలు అమ్మిన. ఇక ఆ తర్వాత 1 కింటా 2 కింటాలు తీసుకుపోయే వాళ్ళకు 80 రూపాయలు 70 రూపాయలు అలాగా ఇచ్చేస్తాం. ఇప్పుడు ఇక ఇప్పుడు చివరి స్టేజ్ వచ్చింది కదా, 40 రూపాయలు 50 రూపాయలు అలాగా కేజీ.
అంటే ఇప్పుడు మనం సీజన్లో బంతి వేస్తే మాత్రం కొంచెం లాభదాయకంగానే ఉంటుంది.
ఆ లాభదాయకంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు పాలకూర అయితేంది, నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఏముంది ఇంకా సుక్క కూర పోతే ఇంకా పాలకూర, నెక్స్ట్ టమాటా, ఈ స్టేకింగ్ పద్ధతిలో కూడా వేసిరింత.
చుక్క కూర, టమాటా టేకింగ్ వేసిన 10 గుంటలు వేసిన.
ఇప్పుడు అదే ఎట్లా విక్రయిస్తారు కేజీ టమాటా?
కేజీగా బయట పోస్తేనేమో రేటు చాలా డౌన్ ఉంది స్వామి. అందుకోసం ఇక ఈడనే 50కి 2 కేజీలు 3 కేజీలు అలాగ అమ్మేస్తున్నాం అన్న.
అంటే ఇప్పుడు మా ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం దాంట్లో ఇప్పుడు మార్కెట్లో అయితే 50 రూపాయలు కాదు కేజీ ఉన్నట్టుంది.
50 రూపాయలు ఏం లేదు స్వామి, 20 రూపాయలు
20 రూపాయలు అన్ని అంత డౌన్ అయిపోయిందా?
10 రూపాయలు కూడా అమ్ముతారు ఇప్పుడు. అందుకు అంగడి ఉంది, అందుకోసం ఇక మొత్తం రాసులు పడ్డాయి అప్పుడే ఆడ.
ఇప్పుడు ఈరోజు అంగడి ఉన్నట్టుంది.
అయితే 10 రూపాయలు 15 20 అట్లా అమ్ముతారు. ఇక మనం కూడా మనం పోస్తే మనకేమిస్తారు వాళ్ళు? అందుకోసం ఇక ఈయన 20 ఇక 50కి దూరగాయలు మరి అట్లా తెంపి ఇట్లా అమ్ముతుంది కాబట్టి మనకు 50కి 2 కేజీలు అంటే ఈజీగా వెళ్ళిపోతుంది.
ఈజీగా రోడ్డు మీద కూడా ఫ్రెష్ కాబట్టి మన ఒకవేళ తెంచుకొని తీసుకువెళ్తాం అన్నా కానీ తీసుకువెళ్తారు.
అసలు ఇంకో 5 రూపాయలు పెంచే ఇస్తారు అట్లా. మేము నిలబడతాం, మా ముంగల్ని తెంపి మాకు ఈరి అని అంటారు ఫ్రెష్.
ఫ్రెష్.
అలాగనే వాళ్ళ ముంగల్ని తెంపి వాళ్ళకి ఇచ్చేస్తుంటాం. ఇక అట్లా
అయితే ఇప్పుడు మీరు ఈ బంతిపూలు అయితే ఈ కూరగాయలు సాగించాలి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
మాకు ఇంచుమించు 20-25 ఏళ్ళ సంది చేస్తూనే ఉన్నాం సార్, ఇదే పని చేసుకుంటాను.
20-25 నుంచి ఇదే చేస్తారు. నేనేమనుకుంటున్నా అంటే ఏమన్నా వరి అది కూడా ఏమన్నా అనుభవం అంతా ఉందేమో అనుకుంటున్నా నేను.
వరి 10 ఎకరాలు పెడతాం, కత్తి మీద 2-3 ఎకరాలు మేము కూరగాయ పెడతా. అందుకోసం ఆ అనుభవంతో చేస్తున్నట్టు. ఈ ప్రతి సంవత్సరం పెడుతూనే ఉంటాను నేను, కూరగాయలు లేవు అనేది ఉండదు. కాకపోతే స్టెప్పులు పడబెడతా, స్టెప్పులు పడ ఒకేసారి పెట్టి ఒకేసారి లేవు అనిపించుకోను.
స్టెప్పులు.
ఎప్పుడు ఒకటి పోతారికి ఒకటి వచ్చేటట్టు, ఒకటి పోతారికి ఒకటి వచ్చేటట్టు, అట్లా ఎనీ టైం మన దగ్గర కూరగాయలు లేదు అనేది ఉండదు.
అంటే ఇప్పుడు మనకు సీజన్ కాకపోయినా కానీ ఇప్పుడు పాలకూర అయితేంది, ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకేం చెప్పారు మీరు?
చుక్క కూర,
సుక్క కూర ఇంకేదైనా ఉందా?
ఆకుకూరలు ఉంటాయి కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే రెండే రకాలు, 2 రకాలే పెట్టిన.
రెండు రకాల ఆకుకూరలే. ఇంతకుముందు ఏమేమి చేసారు ఆకుకూరలు?
ఆ తోటకూర, గంగబాయల కూర, ప్లస్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పెట్టిన. ఇవన్నిట్లలో రిస్క్ ఎక్కువ ఉంది, వచ్చే ఆదాయం కూడా పెద్దగా ఏమి ఉండదు. ఒకేసారి ఇప్పుడు కొత్తిమీర ఉంది ఒకేసారి పీకిచ్చేసుడే, గోగు ఉంది ఒకేసారి పీకిచ్చేసుడే. ఇక దాంట్లో రిస్క్ ఎక్కువ. మళ్ళీ తవ్వాలంటే ఇళ్ళకు బండి రాదు, తవ్వాలంటే మనుషులు కావాలి, మనుషులు కావాలంటే మనిషి 1500 ఇచ్చినా మనిషి రావట్లేడు. అందుకోసం ఇక ఆ తోవే భాగవతం వదిలిపెట్టి గతం ఇక ఈ పాలకూర అయితే ఒక 7-8 స్టెప్పులు 10 స్టెప్పులు వస్తుంది. సుక్కకూర కూడా అలాగనే వస్తుంది. అందుకోసం ఇక వీటిని వాడుతున్నాను, నేను మెయింటెనెన్స్ చేస్తున్నా.
మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మీరు ఇది డ్రిప్ మీద వేసినట్టుంది, మొత్తం డ్రిప్ మీద వేసుకోరు.
ఆ డ్రిప్పే వేసుకున్నాం.
ఇప్పుడు మీరు ఏమైనా దీనికి ఏమైనా పెట్టుబడి ఖర్చులు ఏమైనా పెట్టారా?
పెట్టినాం సార్. పెట్టింది ఎట్లయితుంది?
ఎంత పెట్టారు?
ఇంచుమించు ఇప్పుడు ఈ ఒక పేపర్ ఒకటే ఈ సంవత్సరం తెచ్చింది. ఇక డ్రిప్ మాత్రం ఇప్పుడు 4 ఏళ్ళు అయింది పెట్టి కూడా, డ్రిప్ వేసి 4 సంవత్సరాలు అయింది.
డ్రిప్ వేసి 4 సంవత్సరాలు అవుతుంది.
ఇక అదే యూజ్ అవుతుంది. ఈ సంవత్సరం తీసేయాలి, ఇక మళ్ళీ కొత్తగా వేసుకోవాలి.
అయితే ఈ డ్రిప్ మీరు ఒకసారి వేసుకున్నందుకు ఎంత ఖర్చు అయింది?
వేస్తే నాలుగు డ్రిప్ ఫస్ట్ డ్రిప్ వేసినప్పుడు 60,000 వచ్చింది స్వామి.
ఎంత ఖర్చు అయింది అప్పుడు డ్రిప్ వేసుకున్నప్పుడు?
మనకు అది ఏందో లోన్లో ఇస్తారు అది ఇది అని చెప్పారు, కానీ ఇక వాళ్ళ చుట్టూ తిరుగుతానికే సరిపోద్ది సంవత్సరం, అది వచ్చేయలేదు సచ్చేయలేదు. అందుకోసం ఇక డబ్బులు పెట్టి వేయించుకున్నా. 55,000 60,000 అయింది ఇంతవరకు.
అంటే ఇప్పుడు మీరు ఇంతవరకు
ఇప్పుడు 4 ఏళ్ళ సంది 4-5 ఏళ్ళు అదే నడుస్తుంది.
నడుస్తుంది, వేసిన డ్రిప్ నడుస్తుంది. అయితే నెక్స్ట్ ఇప్పుడు మీరు ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే ఉంది ఈ బంతిపూల నుంచెల్లే ఎక్కువ ఆదాయం వస్తున్నట్టుంది మీకు.
ఇప్పుడు ప్రజెంట్ ఈ సంవత్సరం అయితే బంతి పూలతోటి
బంతిపూల ఆదాయం మంచిగా వస్తుంది.
నిరుడు టమాటాని పెట్టిన మొత్తం టేకింగ్ చేసిన. చేస్తే ఏముంది స్వామి, అసలు రూపాయి కిరాణా కూడా కొనేటోళ్ళు లేరు.
టమాటా
టమాటా నెల్లూరు పంపిన 2 లోన్లు, 2 డీసీఎంలు పంపితే వాళ్ళు ఏమి ఇచ్చారు, 11,000 ఇచ్చారు స్వామి. ఆ కూలీలకే సరిపోలే, తెంపిన కూలీలకే సరిపోలే.
సరిపోలేదు.
లారీలు అంటే వాళ్ళు పంపిర్రు, ఏది అక్కడ మా బ్రోకర్లు పంపిర్రు, కానీ ఇక మనకు తెంపిన కూలీలు కూడా వెళ్ళలే. ఇక అందుకోసం ఇది వదిలేసిన. అంత పెట్టుకోవద్దు, కొంత పెట్టుకోవాలి. ఈడ మనకి ఎంతవరకు అయితే యూజ్ అవుతుందో అంతవరకే పెట్టుకోవాలనే ఆలోచనతోటి 4 రకాలు పెట్టుకుంటున్నా. అట్లా
అయితే ఇప్పుడు కూరగాయలు సాగు చేద్దాం అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
బంతి పెట్టుకున్నా ప్లస్ ఆకుకూరలు పెట్టుకున్నా మంచి ఆదాయమే. కాకపోతే మన వరకే పని,
అంటే మన ఇంటి వాళ్ళు ఎంతమంది ఊరు, ఒక ఇద్దరు లేదా ముగ్గురు.
మన వరకు చేసుకోవచ్చు ఇంతవరకు. ఇక ఎక్కువ పెట్టుకుంటే మాత్రం ఇక మళ్ళీ బయట వాళ్ళకు ఎదురు చూపులు ఉండాలి,
అంటే ఇక వాళ్ళు వచ్చి చేసేంత వరకు కూడా మనం కొన్ని సందర్భాల్లో వేస్టేజ్ కూడా అయిపోయడానికి అవకాశం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో దొరకరు.
ఉంటుంది, దొరకరు. ఇవాళ పాలకూర ఉంది, ఇగో పాలకూర మొత్తం ఎదిగే ఉంది. ఇవాళ ఆడ కొనేటోళ్ళు
పాలకూర కొనేటోళ్ళు లేరు.
లేరు. ఏం చేస్తాం ఇప్పుడు? స్టెప్ మొత్తం కోసి పారబోయాలి. ఇప్పుడు కోసి పారబోస్తే కోస్తానికి కూడా కూలే కదా స్వామి.
అవునవును.
ఇప్పుడు అలాంటి రోజులు కూడా వస్తున్నాయి అన్నట్టు అట్లా. అందుకోసం మోతాదుగా మోతాదుగా పెట్టుకోవాలి. ఒక స్టెప్ పోతానికి ఒక స్టెప్ అనేది అట్లా పెట్టి కానీ పెట్టినా కూడా ఏకదమ్ టమాటా రేటు ఎప్పుడైతే పూరా డౌన్ అయిందో కథం, పాలకూర అన్ని కూరగాయలకు పూరా డౌన్ అయిపోయింది. అది పరిస్థితి.
అంటే కొన్ని సందర్భాల్లో ఏమో ఎక్కువ రేట్లు ఉంటాయి, కొన్ని సందర్భాలు డౌన్ అవుద్ది. అంటే ఇక మనం వేసుకున్నప్పుడు కూడా స్టెప్ల వైజ్గా వేసుకుంటే మనకు ఆదాయం ఉండడానికి ఉండవు, లాస్ లేకుండా లాభం లేవు.
అది ఒకడు ఇప్పుడు ఈ స్టెప్కు రేటు తలగలే, ఇప్పుడు మళ్ళీ టమాటా వేస్తాం, దానికన్నా తలగదా అనే ఆలోచనతోటి పోతుండాలి. కానీ అది తగలేదని అసలు ఊకోవద్దు, అర్థమైందా?
ఉమ్. ఆ.
ఎప్పుడూ ఒకటి వస్తూనే ఉండాలి, దేనికో దానికి రేటు తక్కువ తగలవచ్చు, అట్లా
ఉమ్. అవునా? ఆ విధంగా మనం చేస్తే స్టెప్ల వైజ్గా చేస్తే మనకు లాభదాయకం అనేది ఉంటుంది.
లాభదాయకం ఉంటుంది.
అంటే ఒకే పెద్ద మొత్తం లేకుండా కొంచెం కొంచెం వేసుకున్నట్లయితే మనకు లాభం ఉంటుంది.
వేయకుండా అంతే.
ఉమ్.
ఎడుబడైతే రోజు 1500 2000 పక్కా మన ఇల్లు చేరుతాయి.
ఉమ్. ఉమ్. 1500, 2000.
2000 అంతకంటే ఎక్కువైతే రావు.
ఆ. ఉమ్. అంటే ఇక మనం ఇంటి వాళ్ళు ఎవరు కాబట్టి ఎట్లా ఉన్నా అనేది 1500 అయితే మినిమం, 1500 అయితే మినిమం రోజు ఆదాయం.
పక్క మినిమం డైలీ వారు ఆదాయం
అంటే నెలకి ఎట్లున్నా నెలకు ఒక 50,000, నెలకి ఒక 50,000 ఆదాయం తీసుకోవచ్చు.
పక్క అంతే.
మీరు ఏదైతే ఈ బంతి వేసారు కదా, ఇప్పుడు బంతి కానీ, ఇప్పుడు నెక్స్ట్ ఈ పాలకూర కానీ, ఈ చుక్కకూర కానీ ఉన్నాయి కదా, ఈ విత్తనాలు అనేది మీరు అంటే మంచి కంపెనీ విత్తనాలు వాడుకుంటారా?
కంపెనీ అంటే మేము ఇక్కడ అది తిరుపతి నుంచి తెప్పించిన స్వామి, మొక్క తెప్పించిన.
మొక్క తెప్పించారు. ఏది బంతి?
బంతి అయితేంది, టమాటా అయితేంది, తిరుపతి నుంచి తెప్పించిన నర్సరీ ద్వారా.
నర్సరీ
మా డబ్బులు ఫోన్పే చేస్తే వాళ్ళు మనకు బస్ కేసి పంపుతారు, డెలివరీ ఇచ్చారు.
డెలివరీ ఇచ్చారు.
ఇస్తే తీసుకొని నేను నాటుకున్నా.
ఇప్పుడు ఈ బంతి ఉన్నాయి కదా, ఎన్ని మొక్కలు నాటారు మీరు?
ఇలా ఫస్ట్ స్టెప్ 8,000 మొక్క నాటిన స్వామి.
ఆ,
ఈ 4 ఇది ఎల్లో 4 రెడ్ 4 నాటిన.
ఆ, ఆ,
నాటితే 4,000 బతికినాయి, 4,000 చనిపోయినాయి. వాళ్ళు ఇంతింత మొక్కే ఇస్తుర్రు.
ఉమ్, ఆ,
వాళ్ళు మా అంటే 12-13 రోజుల మొక్కే ఇస్తుర్రు.
ఉమ్,
అయితే 4,000 చనిపోయినాయి, 4,000 చనిపోయినాయి. మళ్ళీ 4,000 తెచ్చిన, మళ్ళీ 4,000 తెప్పిస్తే అలా 2,000 బతికినాయి, 2,000 తెచ్చినాయి.
ఆ,
ఇప్పుడు ఇల్లు ఉన్న ప్రజెంట్ ఉన్నది 6,000 మొక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ 6,000 మొక్కతోటి ఇక తెప్పియదలుచుకోలే. ఆడికి కొన్ని పోయినాయి, పోయినా కూడా ఇక వాటిల్లో ఆ గోకెరని, చిక్కుడని, ప్లస్ బెండ అని అలాంటివి పెట్టిన.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఈ పాలకూర కానీ ఈ చుక్కకూర ఇవి కూడా మీరు తెప్పించారా?
ఇక ఈ నా నల్గొండ టౌన్లో మన ఇడుకులైన కాడ తెప్పిస్తా.
నల్గొండ టౌన్ నుంచి తెప్పించారు. తెప్పించారు. అంటే ఇప్పుడు నీకు మరి నెక్స్ట్ మనకైతే ఇప్పుడు ఎట్లున్నా ఈ బంతిపూల నుంచి అయితే మీకైతే లాభం నష్టం అయితే రాలేదు, మంచిగానే ఉంది.
ఏం రాలేదు స్వామి, దేవుని దయలో మంచిగానే ఉంది ఇప్పటివరకు అయితే.
ఉమ్, ఉమ్,
సరే ఇయ్యే అనుకో అయ్యే అనుకో మొత్తం మనకు ఖచ్చితంగా 1,00,000 రూపాయలు ఆసరా వచ్చినాయి అన్నట్టు పెట్టుబడి బోను కూడా.
ఉమ్, ఉమ్. అంటే సీజన్లో అనేది ఖచ్చితంగా ఒక నెలకైతే ఒక 50,000 సీజన్లో తీసుకున్నాం.
ఖచ్చితంగా సీజన్లో నెలకి 50,000 రూపాయలు అయితే పక్కకు పెట్టవచ్చు.
ఉమ్, ఉమ్, ఆ,
అది ఇప్పుడు మనం ఊడబీకేస్తాం, ఊడబీకేసినాక క్లీన్ చేసి మళ్ళీ పెడతాం.
ఉమ్.
మళ్ళీ అది వస్తానికి ఎంత లేదన్నా 50 రోజులు పడుతుంది.
ఇంతవరకు రైతు యొక్క అనుభవం అనమాట. ఇతను వేసిన కానుంచని కూడా అంటే ఎప్పుడూ నష్టం రాలేదు. కొన్ని సందర్భాల్లో మనకు ఆ రేటుని బట్టి డౌన్ అయినప్పుడు మాత్రమే నష్టం వస్తుంది, కానీ ఇలాంటి సందర్భాల్లో నష్టం రాలేదు అని ఈ రైతు చెప్తుండు.
అంతే. అవును,
ఇది ఒక రైతు యొక్క అనుభవం అనమాట. అంటే పూర్తిగానైతే మంచిగా సీజన్లో ఉంటే మాత్రం నెలకు ఒక 50,000 రూపాయల వరకు కూడా ఈజీగా తీసుకోవడానికి ఈ రైతు అని చెప్తున్నాడు అనమాట.
ఈజీగా తీయచ్చు. అవును.
ఇది రైతు యొక్క అనుభవం అనమాట. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.